కేసు అయింది అది తాళం వేసిన షటర్ని లిఫ్ట్ చేసి గడ్డపారతో అందులో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులను దొంగలించడం జరిగింది ఆ తర్వాత ధర్మారం జమ్మికుంటలో కూడా ఒక కేసు అయింది ఆ తర్వాత కొండూరు కాంప్లెక్స్ జమ్మికుంటలో మూడో నేరం చేశాడు ఇతను కొండూరు కాంప్లెక్స్ కిరాణా దుకాణం షటర్ తాళం విరగొట్టి దాంట్లో ప్రవేశించి ఇరవై వేల రూపాయలు క్యాష్ దొంగతనం చేశాడు తర్వాత ఎస్ఎల్ఎస్ జ్యువెలర్స్ అండ్ వర్కర్స్కి ఇక్కడే మీ దగ్గర కొండూరు కాంప్లెక్స్ దీంట్లో కూడా సిల్వర్ను డబుల్ పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఈ నాలుగు కేసెస్ కూడా మనం ఆ సమయం ప్రకారం అన్ని కేసులు కూడా రిజిస్టర్ చేసి దాని మీద మాకు కొన్ని క్లూస్ ఉన్నాయి ఆ క్లూస్ ఆధారంగా మా ఎస్ఐస్ అయిన మా ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐస్ సతీష్ అండ్ నాగరాజ్ గారు మరియు మా సిబ్బంది సహకారంతో ఒక్క చిన్న క్లూను పట్టుకొని మేము వాళ్ళ వెంట వెళ్ళడం జరిగింది దాంతోటి ఇద్దరు డిటెక్ట్ అయినారు తీరా చూసి ఇతన్ని సస్పెక్ట్గా చేసి మేము అతన్ని పట్టుకొని వచ్చి ఇంట్రాగ్రేట్ చేసి అతన్ని దగ్గర మేము వెరిఫై చేస్తే అతని పేరు మనందరికీ సుపరిచితులు సుపరిచితులే నివాసులు అందరికీ కూడా జమ్కుంట పోలీస్ స్టేషన్లోనే లాస్ట్ రెండు వేల పదిలో ఇతను భార్యను చంపి సాక్ష్యాలు లేకుండా చేసిన దాని మీద నూట పదివే రెండు వేల పది మీద కేసులో జమ్కుంట పోలీస్ స్టేషన్లో ఇతనికి జీవిత ఖైదు పడింది ఇతని పేరు సోమ శారయ్య అలియాస సోమ శారయ్య ఇతను ఇదే ఇక్కడే మనకి మోతుకులగూడెంకి సంబంధించిన అతను జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతను ఎక్కడ ఉండకుండా ఊర్లో ఒక ఆటో కొనుక్కొని ఆ జైల్లో సంపాదించిన ఆస్తితోటి ఆ సంపాదనతోటి ఆటో కొనుక్కొని ఆటోనే హోమ్ లాగా ఏం సంపాదించుకున్నా దాంట్లోనే ఉంటాడు దాంట్లోనే తిరుగుతాడు ఎక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేసింది జైలు ఎట్లా అంటే దొంగ జైల్లో ఉన్న సంవత్సరాల కాలంలో ఆయన పది పన్నెండు పదమూడు సంవత్సరాల జీవిత ఖైదులో ఆయన ఏం చేశారంటే పక్కన ఫ్రెండ్స్ సర్కిల్లో మాట్లాడుకుంటూ అక్కడ దొంగల నుంచి దొంగతనం చేస్తే ఈజీగా సంపాదించుకోవచ్చు కష్టపడక్కర్లేదు అనే విషయంలో అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దొంగతనాలు అలవాటు పడి ఇప్పుడు లాస్ట్ ఫైవ్ కేసెస్లో ఇతను చేశాను మొత్తం ఇతని నుంచి ఈరోజు మా పోలీసు సిబ్బంది మా ఎస్ గారు ఆధ్వర్యంలో పట్టుకున్న వీళ్ళని ఒక కిలో ఒక ఒకటి పాయింట్ ఫైవ్ థర్టీ ఫైవ్ కిలోగ్రామ్స్ వెండి వస్తువులు ఐదు గ్రాముల బంగారం ముక్కు పుడకలు మరియు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదును ఇతని దగ్గర నుంచి రికవర్ చేసుకున్నాం అలాగే అతను ఈ దొంగతనాలు చేయడానికి వాడినటువంటి ఆటోను మరియు ఒక గడ్డపార వాడతాడు ప్రతి చోట కూడా షిఫ్ట్ చేయడానికి లిఫ్ట్ చేయడానికి మనకి అతను షటర్ లిఫ్ట్ చేయడానికి గడ్డపార వాడతాడు దానిని కూడా సీజ్ చేయడం జరిగింది ఇతని మీద మేము రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం ప్రీవియస్లీ చేసేది ఉండే ఇప్పుడు కూడా రీ రీఓపెన్ చేసి దాని మీద కొత్త షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఇతన్ని జైలు నుంచి సత్ప్రవర్తనతో వదిలిపెట్టినారుగా చెప్తున్నారు కానీ పూర్తిగా మాకు సంబంధించిన ఆధారాలు లేవు తీసుకొని దాని మీద కూడా మేము మళ్ళీ గవర్నమెంట్కి అప్లికేషన్ పెడతాం అది క్యాన్సిల్ చేయవలసింది జీవితం ఫెన్స్లో దాకా వెండి ఉంటుంది అని చెప్పారు ఆ రెండు కిలోల దాంట్లో ఒకటి పాయింట్ ఐదు ముప్పై ఐదు కిలోగ్రాములు మాత్రమే దొరికింది రిమైనింగ్ ఆయన సొంత అవసరాలకు అమ్ముకున్నాడు ఇంకా ఏదైతే రెండు జిల్లాలు కళ్యాణ్ జ్యువెలర్స్ లో బంగారం ఉందన్నారు అది కూడా ఆయన తెలియని గుర్తు తెలియని వాళ్ళకి అమ్ముకొని జలసాలకు ఖర్చు పెట్టుకున్నాడు